హలో ఫ్రెండ్స్, ఈరోజు గోల్కొండ బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నానండి జగదాంబిక అమ్మవారికి. మేము మార్నింగ్ మార్నింగ్ లేచి మంచిగా పూజ చేసుకొని, అదిగో మా పూజ గది చూడండి, మంచిగా అలంకరించుకొని దండం పెట్టుకున్నానండి. అమ్మవారిని అందరినీ అందరూ మంచిగా చూడాలని, చల్లగా చూడాలని మొక్కుకున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నానండి. అదేంటి రెసిపీ అనేది మీరు కూడా చూ చూడండి. చేయబోయే రెసిపీ అండి, ఇదిగో నీళ్ళేసి తడుపుకున్నానండి. మునుమురాలు అంటారండి ఇవి. చూడండి, ఇవి ఇలా వాటర్లో తడుపుకోవాలి. ఇవన్నీ ఇవి బజ్జీ అండి. మున్ ఇది ఉగ్గాని అంటారు. దీనికి బజ్జీలు టేస్ట్ చాలా బాగుంటాయండి. మేము ఇది చేసినప్పుడల్లా మేము బజ్జీ చేసుకుంటాము, మిరపకాయ బజ్జీలు. ఇది చిన్న ట్రిక్ అండి. ఇది మామూలు మిరపకాయలే చూడండి, మామూలు మిరపకాయలు కానీ కాట్ కాటు పెట్టేసి ఇలా కొంచెం ఉప్పేసి లైట్గా ఇది ఉడకబెట్టుకుంటే అస్సలు కారం ఉండయండి. చూడండి, ఇది దీంట్లకు ఉగ్గానీలకు వేసే ఐటమ్స్ అన్నీ అన్నీ పచ్చిమిరపకాయలు, ఇది చూడండి ఆలుగడ్డ, బఠానీ, ఇది ఉల్లిపాయ, ఇవన్నీ వేస్తానండి. నేను చూపిస్తాను, చూద్దామండి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నానండి, స్టవ్ అంటించుకున్నాను. పై స్టవ్ అంటించుకొని ఆయిల్ వేసుకుందామండి. చూడండి, ఆయిల్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఇగో పచ్చిశనగపప్పు, మినపప్పు అండి వేసుకున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి ఉగ్గాని. మున్మురాల ఉప్మా కూడా అంటారండి, ఉగ్గాని అంటారు, మున్మురాల ఉప్మా అంటారు. ఇగో పచ్చిమిరపకాయలు అండి. పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇదిగో ఉల్లిగడ్డలు చూడండి, ఉల్లిగడ్డ, టమాటా, కరివేపాకు అన్నీ వేసేసుకున్నాను.
చూడండి, ఆలుగడ్డ, పచ్చి బఠానీలు అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, మగ్గుతాయి, కొంచెం తొందరగా మగ్గుతాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుందామండి. చూడండి, మగ్గినాయండి ఉల్లిగడ్డ, టమాటా అన్నీ మగ్గినాయి. ఇప్పుడు కొంచెం పసుపు అండి, కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు మురుమురాలు వేసుకుందామండి, బొంగులు. చూడండి, ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఇలా బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా అండి ఇలా చేసుకోవడం కూడా. కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే ఉల్లిగడ్డలు అలా వేసినాం కదా. ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. కొంచెం మూత పెట్టుకోవాలి.
నువ్వు
చూడండి, ఇది ఇప్పుడు కొంచెము పుట్నాల పొడి వేసుకుంటున్నాండి, మంచిగా ఉంటుంది టేస్ట్. పుట్నాల పొడి వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెము ఆయిల్ కూడా ఉండదు, కొంచెం చాలా టేస్టీగా ఉంటుంది పుట్నాల పొడి వేసుకుంటే. చూడండి, అయింది. కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అండి.
అయిందండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని బజ్జీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఇది బ్రేక్ఫాస్ట్. దీని అంచుకు బజ్జీ చేసుకొని తింటే బాగుంటుంది. బజ్జీ అండి. ఇలా ఇట్లా దగ్గరకు పట్టుకొని బజ్జీల పిండి మీకు తెలిసిందే కదండి. ఇందులో వామ, ఉప్పు, జీలకర్ర కొంచెం. చూడండి అయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇందులో ఉండండి, మళ్ళీ ఇంకొక వాయి వేస్తానండి.
స్లోగా మీడియం పెట్టుకోవాలండి బజ్జీలకు, ఎందుకంటే పిండి ఉడకాలి కదా. అసలు ఇవి మామూలు మిరపకాయలే కానీ అస్సలు కారం ఉండవు. ఇవి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకోవాలండి ముందే, కాటు పెట్టేసుకొని. అవి తెలుసో లేదో మీకు అందరికి తెలిసి ఉండొచ్చు, కానీ చెప్తున్నాను నేను. చూడండి చాలా బాగా వచ్చినాయండి. అంటే మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ ఏంటి అను అంటారేమో మీరు, కానీ ఇట్లా అంచుకు తింటే బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఉగ్గాని అంచుకు. ఇందులో కొంచెం చాట్ మసాలా వేయాలండి. చాట్ మసాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేద్దాం. చూడండి, నిమ్మకాయ పిండుకోవచ్చు, ఏదైనా పిండుకోవచ్చు అండి. నిమ్మకాయ పిండుకొని కూడా తినొచ్చు. ఇది బజ్జీలు అంచుకు పెట్టుకొని చూడండి, తిని చూపిస్తానండి. చూడండి, చాలా బాగానండి.
కాలుతున్నాయండి. అస్సలు కారం లేదండి. మిర్చీలు చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఇలానే చేసుకోండి బజ్జీ. ఇట్లా బొంగుల ఉప్మా, మునుమురాలు ఉప్మా అంటారండి, ఉగ్గాని అంటారు, మునుమురాలు ఉప్మా అంటారు. మన తెలంగాణ మునుమురాలు ఉప్మా. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉన్నదండి. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటానండి.